మన నేను నా చివరి రక్తపు బొట్టు వరకు కూడా తెలుగుదేశం పార్టీతో ఏ కాంగ్రెస్ పార్టీ కలిస్తే పనిచేసే ప్రసక్తే లేదు అని చెప్పి నేను ఆలోచన చేసుకొని నేను ఆలోచన చేసుకొని తటస్థంగా ఉండడం జరిగింది. నేను తటస్థంగా ఉండడం వల్ల నేను తెలుగుదేశం పార్టీ వైపు పోలేను, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో భవిష్యత్తు ఉండదు, కార్యకర్తలకు న్యాయం చేయలేము. మా మాకు విజయభాస్కర్ రెడ్డి గారు నేర్పించేది ఒకటే, మాట చెప్పితే మాట మీద నిలబడడం, అదొక్కటే మేము ఈ రోజు కూడా దానికోసం ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని నష్టాలు వచ్చినా ఏ రోజైనా కూడా మీరు ఏ క్షణంలో అయినా కూడా అది పగలనక రాత్రనక ఎప్పుడు ఎప్పుడు మీరు మా తలుపు తట్టినా కూడా మా కుటుంబ సభ్యులం అందరం కూడా మీకోసం పనిచేశాం. మీకు అందరికీ తెలిసి ఈ విషయాలన్నీ కూడా నేను మళ్ళీ ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అయినప్పటికీ కూడా ప్రస్తుత పరిస్థితుల్లో నాకు వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా నా యొక్క అభిప్రాయం తెలుగుదేశం పార్టీతో కానీ తెలుగుదేశం పార్టీ పొత్తుతో కానీ ముందుకు పోవడానికి నాకు మనసు ఒప్పట్లేదు, నా మనస్సాక్షి దానికి సహకరించడం లేదనే ఉద్దేశంతో నేను తటస్థంగా ఉండడం జరిగింది. ఈ పరిణామాల మధ్య వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నన్ను పిలిపించడం జరిగింది. ఆయన ఆయన నాకు దాదాపుగా మంచిగా హామీ ఇచ్చారు. ఆయన నన్ను ఒక ఎమ్మెల్సీగా చూసుకోవాలనుకున్నారు.
పెద్దలు, గౌరవనీయులు మన కోట్ల.